హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. గంగా పుష్కరాలకు సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించి డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. గంగా పుష్కరాలకు వెళ్తారా? తెలుగు రాష్ట్రాల నుంచి ఐఆర్సిటిసి ప్రత్యేక టూర్ ప్యాకేజ్. ఏప్రిల్ మే నెలల్లో గంగానది పుష్కరాలు జరగనున్నాయి. ఏప్రిల్ ఇరవై రెండున మొదలయ్యే గంగానది పుష్కరాలు మే మూడున ముగుస్తాయి. వారణాసి, అలహాబాద్, గంగోత్రి, హరిద్వార్, బద్రీనాథ్ లాంటి ప్రముఖ ఆధ్యాత్మిక క్షేత్రాల్లో జరగబోయే గంగానది పుష్కరాల్లో పాల్గొనేందుకు కోట్లాది మంది భక్తులు తరలివస్తారు. మరి మీరు కూడా గంగానది పుష్కరాలకు వెళ్లాలనుకుంటున్నారా? ఐఆర్సిటిసి టూరిజం హైదరాబాద్ నుంచి ప్రత్యేక టూర్ ప్యాకేజ్ ఆపరేట్. గంగా పుష్కరాల యాత్ర పేరుతో ఈ టూర్ ప్యాకేజీ ఏప్రిల్ పద్దెనిమిదిన, ఏప్రిల్ ఇరవై తొమ్మిదిన అందుబాటులో ఉంటుంది. భారత్ గౌరవ్ టూరిస్ట్ రైల్లో పర్యాటకులను తీసుకెళ్లనుంది ఐఆర్సిటిసి టూరిజం. ఈ టూర్ ప్యాకేజ్ విశేషాలు తెలుసుకోండి. ఐఆర్సిటిసి టూరిజం గంగా పుష్కరాల యాత్ర టూర్ ప్యాకేజ్ బుక్ చేసుకున్న పర్యాటకులకు సికింద్రాబాద్, కాజీపేట, ఖమ్మం, విజయవాడ, ఏలూరు, రాజమండ్రి, సామర్లకోట మరియు విశాఖపట్నం, విజయనగరం రైల్వే స్టేషన్లో టూరిస్టులు రైలు ఎక్కవచ్చు. మొత్తం ఆరు వందల యాభై ఆరు బెర్తులు అందుబాటులో ఉంటాయి. వీటిలో స్లీపర్ బెర్తులు నాలుగు వందల ముప్పై రెండు, థర్డ్ ఏసీ బెర్తులు నూట ఎనభై, సెకండ్ ఏసీ బెర్తులు నలభై నాలుగు ఉన్నాయి. ఈ టూర్ ప్యాకేజీలో పూరి, కోణార్క్, గయా, వారణాసి మరియు అయోధ్య, ప్రయాగ్రాజ్ లాంటి ఆధ్యాత్మిక క్షేత్రాలు కవర్ అవుతాయి. అలాగే ఐఆర్సిటిసి టూరిజం అధికారిక వెబ్సైట్లో ఈ టూర్ ప్యాకేజ్ బుక్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, గంగానది పుష్కరాల కోసం ఐఆర్సిటిసి ప్రత్యేక టూర్ ప్యాకేజ్ అయితే ఏర్పాటు చేసింది ఫ్రెండ్స్. దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్స్ వచ్చినా మన ఛానల్లో తెలియజేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.